తిరుమలలో ఎవరూ ఊహించిన ఘటన చోటు చేసుకుంది. వైకుంఠ ద్వారం దర్శనం కోసం భక్తులు ఉచిత కోపుల కోసం క్యూలైన్లో ఉండి తొక్కిసలాట్లో 6 మృతి చెందడం, 40 మందికి పైగా కూడా గాయాలైన ఘటన మనకి తెలిసింది. దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు నూతనంగా ఎన్నికైన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు కూడా చాలా దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేశారు. ఇటువంటి ఘటనలు జరగకూడదు అని అనుకున్నాం, కానీ పండగ సమయంలో జరగడం చాలా బాధాకరం అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇప్పుడు కూడా ఏదైతే మృతి చెందిన అందరికీ కూడా ప్రభుత్వం నుంచి కూడా నష్టపరిహారాన్ని ప్రకటించారు. ఏదైతే క్షతగాత్రులు ఉన్నారో అందరికీ కూడా పూర్తిగా టీటీడీతో పాటు ప్రభుత్వం కూడా అండగా ఉంటుందని హామీ అయితే ఇచ్చారు. కానీ నూతనంగా ఎన్నికైన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు అయితే మాత్రం చాలా దిగ్భ్రాంతిగా మీడియా సమావేశంలో లోనైనట్టు మనకి చాలా క్లియర్ గా కనిపించింది. అంటే నూతనంగా నేను ఎన్నో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎన్నో మార్పులు చేస్తానని చెప్పినప్పటికీ కూడా ఇది ఆయనకు ఒక మచ్చలాగా ఉంటుందని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఇప్పటికీ కూడా నిన్న జరిగిన ఘటన చూసినట్లయితే కొండ కింద నిన్న ఘటన అయితే జరిగింది. కానీ కొండ మీద కూడా ఇటువంటి ఘటనలు తరచూ జరిగినప్పటికీ కూడా చిన్న చిన్న ఘటనలు అయినప్పటికీ కూడా పూర్తిగా వెంకటేశ్వరుడి మీదే భారం మోపుతూ కూడా భక్తులందరూ కూడా వెళ్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏదైతే తిరుమల కొండ మీద మనం చూసుకున్నట్టయితే ఏదైతే ఉచిత దర్శనానికి పంపించినప్పుడు కూడా ఒకేసారి అక్కడ కూడా వదులుతున్న పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి. కంపార్ట్మెంట్ లో కూడా భక్తులు పెట్టినప్పుడు కూడా భక్తులు వదిలే సమయంలో కూడా అంటే ఏదో ఒక జూలో అందరినీ పెట్టే విధంగా కూడా బంధించే విధంగా కూడా అందరినీ అక్కడ పెట్టడం, ఒకేసారి వచ్చి వాళ్ళ తాళాలు తీసి కూడా వదులుతున్న పరిస్థితులు కూడా ఒక్కసారిగా కూడా వెంకన్నని దర్శించుకోవడానికి ముందుగా వెళ్ళాలని ఒక ఆతృత భక్తులందరూ కూడా తోచుకుంటూ ముందుకు వెళ్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తాయి. ఖచ్చితంగా దీని మీద టీటీడీ చైర్మన్ తో పాటు ప్రభుత్వం కూడా ఇది ఎలాగ ఘటన జరిగింది కాబట్టి ఒక సమావేశం అయితే నిర్వహించే సమావేశంలో కూడా కీలక నిర్ణయాలు అయితే తీసుకోవాలి. ఇటువంటి ఘటనలు అయితే మళ్ళీ పునరావృతం కాకూడదు. ఖచ్చితంగా ఏదైతే నిన్న జరిగిన ఘటన ఒకదాని మీదే కాకుండా ఏదైతే తిరుమల కొండ మీద కూడా ఏ విధంగా ఉంది, 300 టికెట్లు తీసుకొని వెళ్తున్న భక్తులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఉచిత దర్శనానికి వెళ్తున్న భక్తులు ఏ విధంగా వెళ్తున్నారంటూ కూడా ఖచ్చితంగా టీటీడీ చైర్మన్ దగ్గరుండి ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఏదో పక్కనున్న వారు ఆయన మెప్పు కోసం ఏదో చెప్పొచ్చు, సార్ అంతా బాగుంది అని చెప్పినప్పటికీ కూడా ఆయన రియాలిటీగా వెళ్ళి చూసి దీని మీద ఒక రిపోర్ట్ తయారు చేసుకొని పర్యవేక్షించి భక్తులకు ఇబ్బంది లేకుండా ఆయన చేయాలంటూ కూడా భక్తులు కోరుకుంటున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికైతే టీటీడీ సిబ్బందితో పాటు పోలీసులు కూడా కేవలం విఐపీలకే సేవలను మునుగుతున్నారంటూ కూడా భక్తులు ఒక నిర్ధారణకు అయితే వచ్చినట్టు కనిపిస్తుంది. నిన్న జరిగిన ఘటనలు కూడా మనం చూసుకోవచ్చు. సామాన్య భక్తులకి వెంకన్న దర్శించుకునే అవకాశం లేదా అంటూ కూడా భక్తులందరూ కూడా రోధిస్తున్న పరిస్థితులను అక్కడ మనకి కనిపించాయి. అంటే ఇక మీదట ఏదైతే నిన్న జరిగిన ఘటన పునరావృతం కాకుండా, అంటే కొండ మీదనే కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఎక్కడెక్కడ తోపులాటలు జరుగుతున్నాయి, ఏ విధంగా ఉన్న ఉచిత దర్శనాలు వెళ్తున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారని కూడా పూర్తిగా ఒక నివేదికను తయారు చేసుకొని మళ్ళీ ఇటువంటి పునరావృతాలు కాకుండా నిన్న జరిగిన ఘటన పూర్తిగా భక్తులందరూ మర్చిపోయే విధంగా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం సామాన్య భక్తులు కూడా వెంకన్న దర్శనం దర్శే విధంగా కూడా ప్రభుత్వంతో పాటు టీటీడీ కూడా ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుందని చెప్పి భక్తులందరూ భావిస్తున్న పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి.